అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. మీ పిల్లలు రోజంతా యాక్టివ్గా ఉండాలంటే చాక్లెట్లు ఇస్తారా లేక హెల్దీ ఎనర్జీ బార్స్ ఇస్తారా? ఖచ్చితంగా హెల్దీ ఎనర్జీ బార్స్ కోసమే ఆలోచిస్తున్నారు కదూ. మరి వాళ్ళ కోసం ఒక మంచి వీడియోని ఈరోజు మనం చూద్దాం. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న కొత్త ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అంతాయి. ఈరోజు నిజంగా పిల్లల కోసం ఒక మంచి వీడియో అండి. వాళ్ళ కోసం కూడా హెల్దీగా ఉండాలని వాళ్ళు ఈ వీడియో చేయటం జరుగుతుంది. మరి వీళ్ళ కోసం రెండు రకాల చాకోబార్స్ ఉన్నాయి. అవి ఒకటి ఎనర్జీ స్నాక్ బార్, రెండు ఫ్లక్స్ సీడ్స్ చాకోబార్. ఇది ఎనర్జీ స్నాక్ బార్ వచ్చేసి ఒక మంచి న్యూట్రిషన్ అండి. దీనిలో twenty percent nuts and dry fruits ఉంటాయి. అలాగే పిల్లలకు కావాల్సిన ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది అందుతూ ఉంటుంది దీన్ని వాడటం తీసుకోవటం వలన. ఇంకా స్కూల్ బ్రేక్ టైమ్స్కి పర్ఫెక్ట్ అనమాట. చదువులో ఫోకస్ పెరగటానికి చాలా చాలా హెల్ప్ చేస్తుంది ఈ స్నాక్ బార్ వచ్చేసి. మరి పిల్లలకి ఎందుకు అవసరం ఇది తీసుకోవటం అంటే, వాళ్ళు ఆటలు ఆడిన తర్వాత అలసట అనేది ఉంటూ ఉంటుంది. పిల్లలు ఎక్కువగా ఆటలు ఆడుతూ ఉంటారు కదా, ఆ అలసటను తగ్గించడంలో ఈ స్నాక్ బార్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే బయట బిస్కెట్స్, చిప్స్ తినే అలవాటు తగ్గిపోతుంది ఇది తీసుకోవటం వల్ల. అలాగే ఆరోగ్యకరమైన ఎనర్జీ అందుతుంది. అలాగే వాళ్ళ బ్రెయిన్ అనేది షార్ప్గా తయారవుతుంది, ఎందుకంటే దీనిలో హెల్దీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్ బార్. ఈ ఫ్లాక్స్ సీడ్ బార్లో అంటే అవిసె గింజలు అవిసె గింజలు ఉంటాయన్నమాట. ఈ అవిసె గింజలు ఏమవుతుంది అంటే ఇవి తీసుకోవటం వల్ల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి దీనిలో ఉంటాయి. ఇది తీసుకోవటం వల్ల బ్రెయిన్ షార్ప్నెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉంటారు, అలసిపోవటం అలాంటివి ఏముండవు ఎంత ఆడుకున్నా సరే. ఇంకా వాళ్ళ చదువులో కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. చదువులో కూడా స్పీడ్గా ఉంటారు. అలాగే మెమొరీ పవర్ని పెంచుతుంది, యాక్టివ్ మైండ్ సెట్ని పెంచుతుంది అనమాట ఈ చాకోబార్ తీసుకోవటం వల్ల. ఇంకా ఏంటంటే పిల్లలు చాలా మారాం చేస్తూ ఉంటారు కదా చాక్లెట్స్ కావాలి అని. చాక్లెట్స్ తినటం వల్ల పళ్ళు పుచ్చిపోవటం, ఇంకా ఓవర్ వెయిట్ అవటం, దానిలో ఉండే షుగర్ క్వాంటిటీ వల్ల ఓవర్ వెయిట్ అవటం జరుగుతూ ఉంటుంది. ఈ ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ తీసుకోవటం వల్ల దీనిలో షుగర్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అలాగే వెయిట్ గెయిన్ అవ్వకోకుండా చాలా వాళ్ళకి ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందో ఆ కొలెస్ట్రాల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది ఈ ఫ్లాక్స్ సీడ్ ఆయిల్.
ఫ్లాక్సీడ్ బార్ వచ్చేసి. మరి ఇవి తీసుకోవటం వల్ల పిల్లలు ఆకలి ఎక్కువగా అనిపించేది, ఎనర్జీ లోపం వల్లే కదా వాళ్ళకి ఆకలి ఎక్కువ అనిపించేది, ఆ లోపాన్ని సరిచేస్తుంది అనమాట. ఇంకా చాక్లెట్ తింటే క్షణిక సంతోషమే కదండి, అంటే ఒక్క నిమిషం రెండు నిమిషాలు హ్యాపీగా ఉంటారు. కానీ ఈ నట్స్ ఫ్లాక్సీడ్ ఉంటే లాంగ్ టైం ఎనర్జీ అనేది వాళ్ళకు ఉంటుందన్నమాట. అందుకే ఈ బార్స్ పిల్లలకి బెస్ట్ చాయిస్, చాలా చాలా బెస్ట్ అనమాట, బెటర్ కూడా. మరి స్కూల్కి వెళ్ళే ముందు ఒక బార్ ఇచ్చిన చాకో బారు చక్కగా ఎనర్జెటిక్గా స్కూల్కి వెళ్ళటం, అలాగే స్కూల్ బ్రేక్ టైంలో తీసుకున్నా సరే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ తగ్గు, ట్యూషన్కి వెళ్ళే ముందు ఇవ్వచ్చు, ఆటలు ఆడే ముందు కూడా ఈ చాకో బార్స్ని వాళ్ళకి ఇవ్వచ్చు. వీటిని తీసుకోవటం వల్ల చక్కగా బయట చిరుతిళ్ళు అనేవి మానేస్తారు పిల్లలు. హెల్దీ బార్స్ ఇవ్వటం వల్ల వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు. ఇవి తీసుకోవటం వల్ల హెల్దీ అండ్ ఎనర్జెటిక్గా ఉంటారు. పిల్లల కోసం కూడా ఒక మంచి వీడియో చేయాలనిపించిందండి, దానికోసమే ఈ హెల్దీ స్నాక్ బార్స్ గురించి ఈ వీడియో చేయటం జరిగింది. ఈ స్నాక్ బార్స్ని ఇప్పటివరకు ఎవరైనా టేస్ట్ చూసారా? చూస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి మీకు ఎలా అనిపించిందో. మా పిల్లలు అయితే తింటున్నారు, మరి మీ పిల్లలు కూడా ఇస్తారు కదా మీరందరూ. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి పిల్లలకి ఈ వీడియో ఎలా అనిపించిందో పిల్లలు మీరు కూడా కామెంట్ చేయండి బాక్స్లో. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ Sulochana Sampangi. Thanks for watching. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, మాకంటూ సొంత వ్యాపారం ఉండాలి అని ఆలోచన చేస్తున్నారు. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆ ఆలోచనని అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలుపెట్టొచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అపార అనుభవం ఉన్న మంచి కంపెనీలో ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావాల్సినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మీకే కాదు, మీ నెక్స్ట్ మూడు తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాలు ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Me Sulochana Sampangi.